డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారు తెలుగు రాష్ట్రాల్లో అమ్మగారి పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఉభయ భాష విద్వన్మణి కాకుండా రైల్వే డిగ్రీ కాలేజీలో తెలుగు ఆచార్యులుగా పనిచేసినటువంటి గొప్ప ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి గారు ఇక్కడ రామ్నగర్ గుండులో గత నాలుగైదు దశాబ్దాలుగా నివసిస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ అజయ్ అనేటువంటి వ్యక్తి కింద పోర్షన్ రెంట్కు తీసుకుని తన కార్యాలయంగా వాడుతున్నాడు. ఒక పదిహేను ఏళ్ల నుంచి అద్దె కట్టకుండా బాగా సతాయిస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి అమ్మగారు పోరాడుతుంటే ఒంటరిగా ఉన్నది, వాళ్ళ భర్త కూడా నిర్యాణం చెందాక నన్ను ఎవరేం చేసుకుంటారులే, ఎవరేం చేయరు అన్నట్టుగా బెదిరిస్తూ వారిని అనేక రకాలుగా భయభ్రాంతులకు లోటు చేస్తుంటే బ్రాహ్మణ సంఘాల తరఫున అందరం కూడా ప్రయత్నం చేశాము. ఇది సమిష్టిగా మేము వెంట నిలబడ్డాము. అమ్మగారి ఆ ఇంటిని ఎట్లయినా ఖాళీ చేయించి వారికి అప్పగించాలన్న దృఢ సంకల్పంతో అనేక మంది కష్టపడ్డాము. ముఖ్యంగా బాస్ అనేటువంటి సంస్థ ఇటీవలే అన్ని సంఘాలు ఇలాంటి సమస్యలు పరిష్కరించాలని ఏదైతే నిర్ణయించామో దాని పక్షాన బసవరాజ్ శ్రీనివాస్ గారు, ప్రధానంగా మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్న రామచంద్రరావు గారు మొదటి నుంచి మాకు సహకారం అందించారు. అది కాకుండా ఇక్కడ నల్లకుంట ఇన్స్పెక్టర్ గా ఉన్న అతను కూడా గొప్ప ధార్మికుడు జగదీష్ గారు, అతను పూర్తి సహకారం ఇచ్చాడు. ఇవాళ కూడా మీరు చాలా ప్రశాంతంగా న్యాయంగా వారి వారికి అప్పగించండి అని చెప్పి వారు సహకారం అందించారు. మొత్తం మీద ఈ అజయ్ యొక్క
రామచంద్రరావు గారు నాకు స్టూడెంట్.
పర్వాలేదు, మీకు స్టూడెంట్ మాకు నాయకుడు, అలా పెద్దలందరూ కూడా బ్రాహ్మణ సంఘాల ఒక్క పేరంటూ కాదు, ప్రతి సంఘం వారు ప్రతి వ్యక్తి ఇన్వాల్వ్ అయి సమిష్టి కృషితో ఇవాళ మళ్ళీ అమ్మగారికి వారి పురుషులు వారికి అప్పగించాం.
అందరూ చేశారు, అందరూ చేశారు.
నవరాత్రుల్లో కూడా అమ్మవారి నవరాత్రుల్లో కూడా రోజు ఏవైనా పూజా కార్యక్రమాలు కానీ దీపప్రభ చేసి దీన్ని ఒక మంచి సత్సంగంగా వారి ఇష్టానుసారంగా సద్వినియోగం చేసుకుని ఉండాలని, ఎల్లవేళలా కూడా అమ్మగారికి తోడుగా మేము అందరం ఉంటామని, ఇక ప్రశాంతమైన జీవితం అమ్మ గడపాలని చెప్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి సంఘాల వారు, ప్రతి రాజకీయ పార్టీల వారు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆ ఇలాంటి బ్రాహ్మణ సమస్య వచ్చినప్పుడు మనం సంఘాలకు అతీతంగా అన్ని శాఖాభేదం లేకుండా బ్రాహ్మణులు అంటే సమస్య వచ్చినప్పుడు అందరము ఏకం కావాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు. నమస్కారం.
రాఘవరావు గారు బడంపేట నుంచి మీ తెలియజేయండి.
ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి ఏదైతే మన అమ్మగారు అనంతలక్ష్మి గారిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఈరోజు క్లియర్ కావడం అనేది నిజంగా కూడా అటు అమ్మగారికి కాదు, యావత్ బ్రాహ్మణ సమాజానికి ఒక కన్ను విప్పే. మనం ఇలాంటి సమస్యలు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఎదుర్కోకుండా దర్శనమన్న గారు కానీ, బసవరాజ్ శ్రీనివాస్ గారు కానీ, గిరిప్రసాద్ గారు కానీ, వీరందరూ, రామచంద్రరావు గారు కానీ, వీరు రాబోయే రోజుల్లో వారి ఏ పిలిపించినా మన బ్రాహ్మణ సంఘాలుగా మనం వారి వెంట ఉండి ఏ సమస్యలు వచ్చినా మనం వారికి అండదండలుగా ఉంటూ ఆ సమస్య మరి మరొకసారి ఏ బ్రాహ్మణ కుటుంబానికి ఇలాంటి సమస్య రాదు, రాకూడదని ఒక ధైర్యాన్ని మనం ఇవ్వాలని కోరుతూ.
ఈ సందర్భంగా మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు అన్నీ మీకు అండగా నిలిచాయి. అట్లనే సోదరి మణులు కూడా వాళ్ళు ఇంటి ఇంటిని వదిలిపెట్టి వచ్చారు.
అందరూ వచ్చారు.
ఈ సందర్భంలో మీ స్పందన తెలియజేయండి.
సుమారుగా పదిహేను ఏళ్లుగా పడుతున్నటువంటి వేదన ఏదైతే ఉందో అది వాటితో తీరిపోయింది. దీనికి బ్రాహ్మణ సంఘాల వారందరూ కూడా నాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా నాకు వెన్నుదన్ను ఉండదు, ఎందుకంటే అందరి పేర్లు తెలియవు, అందరి వెనకాల నేను ఉన్నదాన్ని కాదు. నాకు ఎప్పుడు ఏదన్నా వెంటనే ఫోన్ చేస్తే పలికే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఒకరు గిరిప్రసాద్ శర్మ గారు, ఒకళ్ళు దర్శనం శర్మ గారు, మరొకళ్ళు సుధాకర్ శర్మ. ఆయనకి వీళ్ళ హై ఫీవర్ వచ్చి రాలేకపోయారు.
Health call.
వీళ్ళ ముగ్గురు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు అర్ధరాత్రి ఫోన్ చేసినా పలికేటటువంటి వాళ్ళు. నాకు సొంత అన్నదమ్ములు దగ్గర లేరు అనేటటువంటి బెంగ ఎప్పుడూ లేకుండా నా వెనకాల ఉన్నారు. శర్మ దర్శన శర్మ గారు అయితే మీ అబ్బాయిననే అంటారు, సుధాకర్ శర్మ గారు అంటే మీ అబ్బాయినే అంటారు. అంతగా నాకు నాకు కొడుకులు దగ్గరుండి చేసినట్టుగా ఈ ఈ పనులన్నీ చేయించినందుకు వారందరికీ కూడా పిల్లలకి ధన్యవాదాలు చెప్పచ్చో చెప్పకూడదో కానీ వాళ్ళకి ఆశీస్సులు, వాళ్ళు మరింతగా వారన్ని రంగాలలోనూ అత్యున్నత స్థాయికి రావాలని వాళ్ళని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. రామచంద్రరావు గారికి ముఖ్యంగా ఈ విషయంలో నేను ఒక రెండు సంవత్సరాలుగా అడుగుతూ ఉంటే కూడా చాలా నెమ్మదిగా పరిష్కారం చేసుకోండి అని చెప్పి మాకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా జగదీశ్వరరావు గారికి కూడా తప్పనిసరిగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడేది కావాలన్నా రామచంద్రరావు గారు కానీ, గీతామూర్తి గారు కానీ వాళ్ళు కూడా నాకు వెన్నుదన్నుగా ఉన్నారు.
ఎక్కడ చేయాలో అక్కడ చేస్తారు. ఇదే పని చేయాలి.